ఒకరోజు ఒక గుంట నక్క అడవి దారి తప్పి టౌన్లోకి వస్తుంది. నక్క నడుచుకుంటూ వెళ్తూ దారిలో ఒక కుక్కను కలుస్తుంది. నక్క కుక్కను ఆశ్చర్యంగా చూస్తూ, నీ మెడలో ఏంటది అని కుక్కను అడుగుతుంది. దాని కుక్క, ఓ అదా, నన్ను నా యజమాని పెంచుకుంటున్నాడు, వీధి కుక్క అని నన్ను ఎవరూ పట్టుకెళ్లకుండా అది నా మెడలో కట్టాడు అని అంటుంది. మా యజమాని చాలా మంచివాడు, నన్ను పెంచుకుంటున్నాడు, నాకు రొట్టెలు, మాంసం, పాలు, ఇంకా నాకు వేడి నీటితో స్నానం చేయిస్తాడు, నాకు ఉండడానికి చిన్న ఇల్లు, మెత్తటి పరుపు కూడా ఉంటుంది అని గర్వంగా చెప్తుంది. ఓ అవునా అని నక్క ఈర్ష్యతో అంటుంది. అంతేకాదు, మా యజమాని నాతో పాటు పిల్లులు కూడా పెంచుకుంటాడు, మేము ఎటువంటి గొడవలు పడకుండా కలిసిమెలిసి. కుక్క పిల్లులు అనగానే, మిత్రమా, ఈ రోజు నుండి మన ఇద్దరం స్నేహితులం, నన్ను మీ ఇంటికి తీసుకువెళ్ళు అని అంటుంది. దాని కుక్క సరే అని నక్కని తనతో పాటు తీసుకెళ్తుంది. యజమాని చూస్తే కొడతాడు అని కుక్క నక్కని ఇంటి వెనక ఉన్న చెట్టు వెనకాల దాచిపెడుతుంది. కుక్క నక్కకి రోజు పాలు, మాంసం, రొట్టె ఇస్తుంది. కుక్క తనకి చేసే మర్యాదలకు సంతోషించాల్సింది పోయి, నేను అడవిలో ఎండకు, వానకు, చలికి వణుకుతుంటే ఇక్కడ కుక్క ఎన్ని సౌకర్యాలతో అని కుళ్ళుకుంటుంది నక్క. ఒకరోజు కుక్క నక్క దగ్గరికి వచ్చి, మిత్రమా, నువ్వు వచ్చి చాలా రోజులయ్యింది, ఇక వెళ్ళు, మా యజమాని నిన్ను చూస్తే కోప్పడతాడు అని అంటుంది. దానికి నక్క, మిత్రమా, నిన్ను వదిలి వెళ్ళాలి అని లేదు, నేను ఈ రోజు ఉంటాను అంటుంది. దానికి కుక్క కూడా సరే అని అంటుంది. నక్క ఆ రోజు పిల్లిని చంపి తిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తెల్లారాక పిల్లి చనిపోవడం చూసిన యజమాని ఎవరు ఈ పని చేశారు అని చాలా కోపం అవుతాడు. పిల్లిని చంపింది కుక్కనే అనుకుని యజమాని కుక్కను బయటకు గెంటేస్తాడు. చేయని తప్పుకి కుక్క అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కథలోని నీతి: చెడ్డవారితో స్నేహం ఎప్పుడూ ప్రమాదకరమే.